మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. వెనకట ఒక సామెత ఉండేది, చదువుకోక ముందు కాకరకాయ అని స్పష్టంగా పిలిచేవాడట, చదువుకున్న తర్వాత కేకరకాయ అంటున్నాడట. అంటే ప్రియులారా చూడండి, అంటే చదువుకున్న తర్వాత ఏదో దాన్ని నేను ఏదో ఒక క్రొత్తదనాన్ని ఒక స్టైల్గా, ఒక స్టైలిష్గా పిలుస్తున్నానని ఫీల్ అవ్వడానికి ఆ యొక్క సందర్భంలో ఆ సామెతను పెద్దలు వినియోగిస్తూ ఉంటారు. నిజమే ప్రియులారా, ఈరోజు జ్ఞానము సంపాదించాను, రీసెర్చ్ చేశాను, బైబిల్ నాకు బాగా తెలుసు అనేటువంటి చాలామంది ఇప్పుడు ఈ దినాలలో ఈ సోషల్ మీడియా విస్తారంగా పనిచేస్తూ ఉన్నటువంటి ఈ దినాలలో ఈ సోషల్ మీడియా ద్వారా చాలా చాలా వాగ్వాదాలు ఎక్కువైపోయినాయి. డిబేట్లు పెడతాము, డిబేట్లకు రండి అని పిలిచేవారి సంఖ్య ఎక్కువైపోయింది. నేనేదో ఒకరిని విమర్శించడానికి నేను ఈ వీడియో చేయట్లేదు, కానీ దేవుని వాక్యాన్ని వాక్యముగా ఒకసారి అందరూ పరిశీలన చేయాలి. విశ్వాసులు ఓహో ఇలా కూడా ఉంటుందా వాక్యం, యేసుక్రీస్తు గురించి దేవుడు కాదు అని ఉందా అనేటువంటి సందిగ్ధంలో పడిపోయి వారి యొక్క విశ్వాసాన్ని బలహీనపరుచుకునేటువంటి ఆ యొక్క పరిస్థితి నెలకొల్పబడుతూ ఉంటుంది. కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి చాలా ఆత్మలో ప్రేరేపించబడిన వాడై మీ వద్దకు వచ్చాను, మీ ముందు నిలబడి ఉన్నాను. ప్రియులారా చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు he is a only son of God, దేవుని కుమారుడు మాత్రమే అని వాదించేవారు చాలామంది ఉన్నారు. ప్రియులారా, మరి ఆయన దేవుడేనా అని ఆలోచన చేస్తే ప్రభువారు దేవాది దేవుడు అని చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది దేవుని యొక్క లేఖనాలలో.
యేసుక్రీస్తు
నేను ఈ సమయంలో రెండే రెండు వచనాలు రెఫరెన్సెస్ మీకు చూపించాలని ఆశతో ఇక్కడ నిలబడి ఉన్నాను. ప్రియులారా చూడండి, దేవుని యొక్క వాక్యం క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా నేను దేవుడినని చెప్పాడా అని చాలా మంది వాదిస్తారా?
నిజమే ప్రియులారా.
యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త 1 అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చదువుకుందాం. మనందరికీ బాగా తెలుసు. ఆది యందు, in the beginning word was there, దేవుని వాక్యం ఉంది, ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉండెను. The word of God, the word is a God, the word is the God. దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నది. ఆయన లేకుండా సమస్తమును ఆయన మూలముగా కలిగిందని రెండవ వాక్యంలో కూడా రాయబడి ఉంది. సమస్తము, everything in this world created by him. యేసుక్రీస్తు ప్రభు వారి స్వయంగా చెప్తూ ఉన్నాడు యోహాను సువార్త 10:30లో, నేనును తండ్రిని ఏకమై ఉన్నాము. నేను తండ్రి, I and father, నేను తండ్రి ఏకమై ఉన్నాము. ఎస్, దేవుడులో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, త్రిత్వమును కలిగి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవుని కలుసుకోవడానికి, మానవుని కొరకు రక్తాన్ని చిందించడానికి, గాయాలు పాలవడానికి, మాంసపు ముద్దగా ఆయన మారడానికి ఇష్టపడ్డాడు. అంటే తండ్రిలో నుంచి వేరు చేయబడడానికి ఇష్టపడ్డాడు. ఆయన భూమి మీద జన్మించినటువంటి ఆ యొక్క 33.5 years, 33.5 సంవత్సరాలు మాత్రమే ఆయన ఇక్కడ జీవించినట్లుగా వ్రాయబడి ఉంది. అంటే ఆ సమయంలో ఆయన పదే పదే చెప్పుకున్నది దేవుని కుమారుడు అంటే తండ్రి అని ఈయన తండ్రిని సంబోధిస్తూ ఉన్నాడు, తండ్రిని మహిమపరుస్తూ ఉన్నాడు. అంటే భూమి మీద ఉన్నటువంటి మాంసమును ధరించుకుని ఈ యొక్క రక్త మాంసములతో ఉన్నటువంటి ఈ దేహము తండ్రిని ఘనపరచాలనేటువంటి విషయాలను ఒక మానవునికి, విశ్వాసికి విశదీకరించడానికి, తెలియపరచడానికి నొక్కి నొక్కి దేవుని కుమారుడు లేదంటే తండ్రి తండ్రి అని తండ్రిని ఘనపరిచింది ఎందుకు అంటే, ఒక మనిషిగా మాంసమును రక్తమును ధరించుకుని ఉన్నటువంటి ఒక ఈ దేహము తండ్రిని మాత్రమే ఘనపరచాలనేటువంటి సదుద్దేశముతో ఆయన కూడా ఒక రక్త మాంసములతో ఉన్నటువంటి మానవుడు గనక ఆయన కూడా 100% మానవుడు, 100% దేవుడు. ప్రారంభంలో ఆయన ఉన్నాడు. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని స్పష్టంగా దేవుడు అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి లేఖనంలో దేవుడు అంటున్న మాటను మనం చూడొచ్చు. ఆయన లేకుండా ఏమీ లేదు. Jesus was there. ఆది యందు ఉన్నాడు, వాక్యముగా ఉన్నాడు, వాక్యముగా దేవుని యొద్ద ఉన్నాడు, ఆత్మలో లీనమై ఉన్నారు. త్రిత్వము, ట్రినిటీ.
ఆ యొక్క త్రిత్వము బద్దలవడానికి, త్రిత్వము బ్రేక్ అయ్యి యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా మారడానికి కారణము మనమే, మన పాపమే. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిలో నుంచి బ్రేక్ అయ్యి భూలోకానికి వచ్చినప్పుడు కుమారుడిగా వచ్చాడు. But he is a God. ఆ సందేహం లేదు, దీనికి డిబేట్లు అవసరం లేదు, వాదోపవాదనలు అవసరం లేదు. ఈ డిబేట్లు, ఈ వాదోపవాదనలు చేసేటువంటి సమయాన్ని కన్నీరు కారుస్తూ కొన్ని ఆత్మల కొరకైనా మనము మొర్ర పెడితే ఆత్మలు రక్షించబడతాయి. ఈ దినాలలో చదువుకోకముందు కాకరకాయ అన్నటువంటి వ్యక్తి చదువుకున్న తర్వాత కేకరకాయ అన్నటువంటి సామెత గుర్తుకు వస్తా ఉంది చాలా మంది విషయాల్లో. ఘనుడు, గొప్పవాడు, ఓ మేధావి, జ్ఞాని, నో. నరుని జ్ఞానము, నీ జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. నీకే జ్ఞానం ఉందని మనం అనుకోకూడదు. ఆయన మన జ్ఞానాన్ని చూసి వెర్రివాడా అంటున్నాడు. వాడు ఏం చేశాడు? నేను జ్ఞాని అనుకుని, ధనవంతుణ్ణి అనుకుని, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుమని జ్ఞానంతో ప్లాన్ చేసుకున్నాడు. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నారు. ఆది కాండంలో సృష్టి ఆరంభంలో ఉన్నటువంటి ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా క్రొత్త నిబంధనలో రాయబడేటువంటి లేఖనానుసారముగా మన మధ్యలోకి వచ్చేసాడు, భూమి మీదకు వచ్చాడు. భూమి మీదకు వచ్చినంత మాత్రాన is not only son of God. భూమి మీదకు వచ్చినప్పుడు దేవుని కుమారుడిగా దాన్ని హైలైట్ చేస్తా ఉన్నాడు. మన మనుషులు కాబట్టి, మానవత్వంతో ఉన్నాము కాబట్టి, శరీరము రక్త మాంసాలు ఉన్నాయి కాబట్టి దేవుని ఘనపరచాలని తండ్రికే మహిమ తీసుకురావడానికి దేవాది దేవుడు తండ్రి తండ్రి అని పలుమార్లు ఆయన ఉచ్చరించాడు. అలా అని చెప్పి ఆయన దేవుడు కాకపోడు. ఆది కాండంలో ఉన్నాడు దేవుడు, మన స్వరూపము మన పోలిక అని దేవుడే మాట్లాడుచున్నాడు. యోహాను సువార్తలోనేమో ఆది యందు వాక్యం ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడు ఆ వాక్యమై ఉన్నాడు, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. సమస్తమును ఆయన మూలముగా కలిగింది, ఆయన లేకుండా ఏమీ కలుగలేదు. ఆ వాక్యము మరలా ఆది కాండంలో ఉన్నటువంటి ఆ వాక్యం, ఆది కాండంలో ఉన్నటువంటి ఆయన భూలోకానికి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోకి వచ్చి నివసించాడు. అంత ప్రేమామయుడు, గొప్ప దేవుడుని కుమారుడు మాత్రమే మొట్టమొదట దైవత్వము దేవుడు. No, he is a God, no doubt at all.
మరి ఇప్పుడెందుకు వీళ్ళకి ఈ డౌట్లు వచ్చి, ఇప్పుడెందుకు ఈ డిబేట్లు? ఇంతకాలము ప్రియులారా చూడండి, అంత్య దినాల్లో జ్ఞానాన్ని చెరిపివేసేటువంటి ఆత్మ బయలుదేరుతా ఉంది. దేవునితో డిస్కనెక్ట్ చేసేటువంటి, అంటే ఆ కనెక్షన్ డిస్కనెక్ట్ చేసేటువంటి దురాత్మలు బయలుదేరుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా మనం యేసయ్యను, దేవుని వాక్యాన్ని ఏది సత్యమో ఏది అసత్యమో అని లేఖనాలు నువ్వు చూసి నేర్చుకోవాలి కానీ డిబేట్లు చూసి కాదు, లేదంటే వాడేదో చెప్తున్నారని కాదు, వీళ్ళేదో చెప్తున్నారని కాదు. కానీ నీవు నాకు మొర్రపెట్టుము, నీవు గ్రహింపలేని గొప్ప గూఢ సంగతులు నేను నీకు విశదీకరిస్తా, నీకు వివరిస్తాను, నీకు చెప్తాను, డైరెక్ట్గా నేనే నీతో మాట్లాడుతాను అన్నటువంటి గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆయన సన్నిధిలో కూర్చుని గంటలు గంటలు మోకరించి ప్రార్థిస్తూ ఉంటే ఆయనే నీకు వాస్తవాలు తెలియపరుస్తాడు. దేవుని వాక్యాన్ని నువ్వు పఠిస్తూ ఉంటే, ధ్యానం చేస్తూ ఉంటే ఆ యొక్క వాక్యంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని నువ్వు అనుభవిస్తావు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. God bless you. Thank you.